ప్రతిధ్వనికి స్వాగతం. మధ్యప్రాచ్యంలో మరో నిప్పుల కుంపటి రాజుకుంటోంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు భగ్గుమంటున్నాయి. ఇజ్రాయెల్ చేపట్టిన ఆపరేషన్ రైజింగ్ లయన్ దాడులు ఇరాన్ సైనిక అణు కేంద్రాలే లక్ష్యంగా తీవ్ర నష్టాన్ని కలిగించాయి. ఇరాన్ అగ్రసైనిక నాయకులు, అణుశాస్త్రవేత్తలు ప్రాణాలు కోల్పోయారు. నటాంజ్ వంటి కీలకమైన అణుస్థావరాలు దెబ్బతిన్నాయి. ప్రతిగా 100కు పైగా డ్రోన్ల దండుతో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది ఇరాన్. ప్రపంచ దేశాలను ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేశాయి ఈ పరిణామాలు. నిజానికి ఏదో పెద్దగా జరగనుంది అంటూ గురువారమే సంకేతాలు ఇచ్చారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇంతలోనే దాడులు, ప్రతిదాడులు భారీ యుద్ధ భయాల్నే సూచిస్తున్నాయి. మరోవైపు ఇదే అదనుగా ఇరాన్పై అణు ఒప్పందానికి ఒత్తిడి పెంచుతోంది అగ్రరాజ్యం. ఉన్నట్టుండి అసలు ఈ అలజడి దేనికి? ఇరాన్, ఇజ్రాయెల్, అమెరికా కేంద్రంగా ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు బుడ్డిగ జమీందార్ గారు, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు, అండ్ డాక్టర్ రాధా రఘురామపాత్రుని, అంతర్జాతీయ అంశాలు, విదేశీ వాణిజ్య నిపుణులు. జమీందార్ గారు, రాధా మ్యామ్ నమస్తే అండి. రాధా మ్యామ్, మీతో స్టార్ట్ చేద్దాం. మధ్యప్రాచ్యంలో అసలు ఏం జరుగుతోంది? ఇప్పటి వరకు ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఉన్న పోరులో ఉన్నట్టుండి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు ఎందుకు భగ్గుమంటున్నాయి?
ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ మధ్య 2019 నుంచి ఒక షాడో వార్ కొనసాగుతూ వస్తుంది అనడానికి ఏమాత్రం సందేహం లేదు. 2019 నుంచి టెన్షన్స్ మెల్లగా రెండు దేశాల మధ్య కొనసాగుతూ వస్తున్నాయి. అయితే 2023లోని ఈ హమాస్ ఎప్పుడైతే అటాక్ చేశారో ఇజ్రాయెల్పై, ఈ టెన్షన్స్ మరింత పెరిగినటువంటి పరిస్థితి. Because ఇండైరెక్ట్గా ఇరాన్ ఇటు హమాస్కి సపోర్ట్ చేస్తుంది, ఇటు న్యూక్లియర్ వెపన్స్ కానీ, ఫుడ్ కానీ, అలాగే ఇతర మెటీరియల్ సపోర్ట్ అంతా హమాస్కి ఇరాన్ ఇస్తుంది అన్న ఒక చర్చ జరుగుతూ వస్తుంది. అలాగే 2024లో కనుక చూసుకున్నట్లయితే ఇటు ఇరాన్ ఎంబసీపై కూడా ఇటు ఇజ్రాయిల్ అటాక్ చేసింది. అయితే ఈ టెన్షన్స్ కొంతకాలంగా కొనసాగుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఇరాన్ చేపడుతున్నటువంటి ఈ న్యూక్లియర్ వెపనైజేషన్ ఏదైతే ఉందో 60% ఆఫ్ యురేనియం కూడా రీసెంట్గా ఎక్వైర్ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితిలో ఈ న్యూక్లియర్ వెపనైజేషన్ ఇరాన్ ఒకవేళ కనుక చేపడితే ఇది మొత్తం ఇటు ఇజ్రాయిల్కి అయితేనేమి కానీ కంప్లీట్గా మిడిల్ ఈస్ట్కి కూడా ఒక థ్రెట్ అనే అంశం ముందుకు వస్తుంది. అలాగే కొద్ది రోజుల క్రితం United Nations Organization Board of Governors కూడా ఈ న్యూక్లియర్ వెపనైజేషన్కి ఎగెనెస్ట్గా ఒక రిజల్యూషన్ అయితే పాస్ చేయటం జరిగింది. అలాగే దీంతో పాటు ఇటు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో కూడా ఇజ్రాయిల్ ఇదే విషయంపై చర్చలు కొనసాగుతూ వస్తున్నటువంటి పరిస్థితి.
కాబట్టి దీనికి అనుగుణంగా ఫ్రైడే ఇటు ఇరాన్లో ఉన్నటువంటి ప్రాంతం, ఈ న్యూక్లియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే న్యూక్లియర్ మెటీరియల్ ఈ ఉన్నటువంటి ప్రాంతంలో ఇజ్రాయెల్ అటాక్ చేయడం జరిగింది. కాబట్టి ఈ టెన్షన్స్ కొంతకాలంగా కొనసాగుతూ వస్తున్నాయి. సో దీనికి అనుగుణంగానే ఇజ్రాయెల్ ఇప్పుడు ఇటు ఇరాన్పై అటాక్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఓకే, కనిపిస్తుంది. రైట్. జమీందర్ గారు, నిజానికి ఈ ఆదివారం అమెరికాతో కీలక చర్చలకు సిద్ధమవుతోంది ఇరాన్. సరిగ్గా ఇలాంటి సమయంలో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దాడులు, ప్రతిదాడులకు కారణాలేంటి సార్?
మేడం, యాక్చువల్గా ఇప్పుడు మధ్యప్రాచ్యంలో అంటే మనం పశ్చిమాసియా అని కూడా అంటాం. ఈ పశ్చిమాసియాలో ఈ ఉద్రిక్తతలకు ముఖ్యంగా ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య ఉన్నటువంటి ప్రస్తుత నేపథ్యానికి మనం కొంచెం చరిత్ర చూడాలి. 1979 వరకు ఇరాన్లో ఒక అమెరికా అనుకూల కీలుబొమ్మ షా ప్రభుత్వం ఉండేది. దాన్ని కూలదోసి ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం అక్కడ ఏర్పడింది. అమెరికా యాంటీ అమెరికా బేస్ మీద ఏర్పడింది. తదనంతర కాలంలో ఇట్లాంటి సిరియా అట్లాంటి దేశాల్లో కూడా ఒక అమెరికా వ్యతిరేకత అనేది మనం చూస్తున్నాం. ఇరాక్లో అట్లాంటి చోట్ల మనం చూసాము. సో ఏంటంటే ఇక్కడ ఏంటంటే అమెరికా యొక్క కాన్సన్ట్రేషన్ ఏంటంటే మధ్యప్రాచ్యంలో, లేకుంటే ఇజ్రాయెల్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే, of course Israel is nothing but అమెరికాకి ఒక రిప్రజెంటేటివ్గానే వ్యవహరిస్తుంది అక్కడ. ముఖ్య కారణం ఏంటంటే పశ్చిమాసియాలో 48% ముడి చమురు ఉంది, ప్రపంచంలోని ముడి చమురు. అదేవిధంగా మనం ఉత్తర ఆఫ్రికా లేకుంటే సెంట్రల్ ఆసియా ఇదంతా కూడా కలుపుకుంటే 65-70% వరకు కూడా ముడి చమురు ఉందన్నమాట. ఈ ముడి చమురు నిర్మూలనని పదిలం చేసుకోవటానికి అమెరికా అక్కడ స్థావరాలు ఏర్పరచుకుంది. బహ్రైన్లో ఫర్ ఎగ్జాంపుల్ మిలిటరీ స్థావరాలు ఉన్నాయి, జిబోటీలో మిలిటరీ స్థావరాలు ఉన్నాయి, సౌదీ అరేబియాలో ఉన్నాయి, టర్కీలో ఉన్నాయి, ఇలా కువైత్లో ఉన్నాయి. అన్ని దేశాల్లో కూడా మిలిటరీ స్థావరాలను ఏర్పాటు చేసుకుంది. సో పాలస్తీనా ఇష్యూ ఒకవైపు అట్లా ఉంచితే ఇజ్రాయెల్ని అక్కడ బేస్గా చేసుకుని పాలస్తీనా లేకుండా చరిత్ర పటంలో, ప్రపంచ పటంలో పాలస్తీనా లేకుండా వేరువేయటం ఒక ఎత్తు అయితే, మరొకటి ఏంటంటే ఇజ్రాయేల్ ఒక 51వ రాష్ట్రంగా, అమెరికా 51వ రాష్ట్రంగా అక్కడ వ్యవహరిస్తూ ఈ ముడి చమురు మీద ఆధిపత్యం సంపాదించడానికి అమెరికా ప్రయత్నిస్తుంది. దానికి ఇజ్రాయేలు సపోర్ట్ చేస్తుంది. ఇజ్రాయేల్కి ప్రతి ఏటా అమెరికా మనకు తెలుసు సుమారు 5 బిలియన్ల వరకు, 5 బిలియన్ల డాలర్ల వరకు కూడా అమెరికా అక్కడ పంపిస్తుంది. ఈరోజు ఆదివారం నాడు ఇరాన్ మీద ప్రయోగించినటువంటి క్షిపణులు లేకుంటే అక్కడ ఎగిరినటువంటి యుద్ధ విమానాలు అన్నీ కూడా అమెరికావే. 200 యుద్ధ విమానాలు అంటే F-35, F-15 అట్లాంటి యుద్ధ విమానాలే. సో అంటే ఇది మనం ఈ వార్ని ఎట్లా చూడాలంటే, it is not against Israel against Iran, it is US America against ఇరాన్గా చూడాలి. కారణం ఏంటంటే 2015లో ఒబామా ప్రభుత్వం ఉన్నప్పుడు, బరాక్ ఒబామా ప్రభుత్వం ఉన్నప్పుడు 5+G అంటాం, G+1 అంటాం, అంటే 5 శాశ్వత సభ్యులు ఐక్యరాజ్య సమితిలో ప్లస్ జర్మనీ కలిపి ఇరాన్తో ఒక అణు ఒప్పందానికి అగ్రిమెంట్కి వచ్చారు. అదేంటంటే అణు ఒప్పందం అనేది అక్కడ ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలి అణు రియాక్టర్లు అనేవి అని దాని ఒప్పందం యొక్క సారాంశం. కానీ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2018-19 సంవత్సరంలో ఆ ఒప్పందం నుంచి తప్పుకున్నాడు. కారణం ఏంటంటే ఈ అణు ఒప్పందం కానీ అమలు జరిగితే ఇరాన్కి ఉన్నటువంటి ఆస్తులు, ఫ్రీజ్ అయినటువంటి ఆస్తులన్నీ కూడా రిలీజ్ చేయాల్సి వస్తుంది అమెరికా. నెంబర్ 1, ఇరాన్ మహత్తరమైనటువంటి శక్తి గల దేశం, మధ్యప్రాచ్యంలో మంచి ఇంజనీర్లు ఉన్న దేశం, మంచి పాపులేషన్ ఉన్న దేశం, చారిత్ర కలిగిన దేశం, చాలా సంస్కృతి సంప్రదాయాలు కలిగిన దేశం ఇరాన్. అట్లాంటి ఇరాన్ కానీ ఎదుగుదల కానీ వస్తే ఒక యాంటీ అమెరికా వ్యూతో అక్కడ అమెరికా యొక్క ఆటలు సాగపోవచ్చు అనే ఉద్దేశంతో ట్రంప్ అక్కడ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అది కాకుండా ఇక్కడ పాలస్తీనా భూభాగంలో ఇజ్రాయెల్కి వచ్చింది. యాక్చువల్గా మనం చూస్తే చరిత్రలో లేట్ 30స్లో కానీ 40స్లో కానీ 48లో పాలస్తీనాలో ఇజ్రాయెల్ ఏర్పడింది. సో ఇప్పుడు పాలస్తీనా భూభాగం నుంచి మొత్తం గెనోసైడ్ పేరిట, నరహింస పేరిట అక్కడ గాజా నుంచి కానీ లేకపోతే భవిష్యత్తులో రేపొద్దున్న వెస్ట్ బ్యాంక్ నుంచి కానీ అక్కడ ప్రజానీకాన్ని మొత్తం అంతా కూడా కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లో పెట్టి యుద్ధంలో రోజు కూడా చిన్నారులు కనీసం రోజుకి 500 నుంచి 1000 మంది వరకు చంపేస్తున్నారు అక్కడ పాలస్తీనాలో.
Yeah, right.
మొత్తం అంతా కూడా దారుణాతి దారుణంగా చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ప్రక్క దేశాలకు తరమటానికి చూస్తున్నారు.
Okay,
so తద్వారా ఏంటంటే ఇజ్రాయేల్ అక్కడ ఒక నిర్దిష్టమైనటువంటి స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవటం ద్వారా అక్కడ కంట్రోల్ చేయొచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి రా మెటీరియల్ కంట్రోల్ చేయొచ్చు ఒకవైపు. మరొక వైపు ఏంటంటే మనం పశ్చిమాసియాలో కానీ చూస్తే పశ్చిమాసియాలో రోజు రోజుకి చైనా యొక్క ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. రీసెంట్గా 2023 సంవత్సరంలో చైనా మధ్యవర్తిత్వం వహించి అటు సౌదీ అరేబియాకి ఇటు ఇరాన్కి, అంటే షియాలకి సున్నీలకి మధ్య ఒక ఒప్పందం ఏర్పాటు చేసింది.
right.
చిరకాలం శత్రువులు ఇప్పుడు మిత్రులుగా మారారు. ఇది అమెరికాకి మింగుడు పడిన వ్యవహారం.
Okay okay
so అందుగురించి ఒకవైపు సౌదీ అరేబియా ఇట్లాంటి దేశాలన్నీ కూడా, సిరియా, జోర్డాను ఇట్లాంటి దేశాలు కూడా అమెరికా యాంటీ వేవ్ తీసుకుంటుంటే, ఈజిప్ట్ కూడా యాంటీ తీసుకుంటుంటే, ఇరాన్ కూడా తీసుకుంటుంటే, అక్కడ పశ్చిమాసియాలో మధ్యప్రాచ్యంలో అమెరికా యొక్క ఎత్తుగడలు కొనసాగలేవు కనుక ఇప్పుడు ఇరాన్ మీద దాడి చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి.
okay Chamindra గారు,
దానికి బలిపశువుగా దాన్ని వాడుకుంటుంది అమెరికా ఇజ్రాయెల్ని. ఇజ్రాయెల్ ఈ విధంగా దాడులు చేస్తుంది.
రైట్ సార్. రాధా మ్యామ్
తద్వారా బెదిరించడం ద్వారా, ఇరాన్ని బెదిరించడం ద్వారా అటు చైనా వైపుకు మొగ్గకుండా ఇటు పాలస్తీనాని సమస్యను పక్కన పెట్టించి ఇజ్రాయెల్కి మద్దం పలికించాలనేటువంటి ఒక అంచనా ఎత్తుగడతో అమెరికా ముందుకు సాగుతుంది.
ముందుకు సాగుతుంది. రైట్ సార్.
కానీ ఏంటంటే బలమైన ఇరాన్ దేశంతో ఈ ఎత్తుగడలకి అంత సాధ్యం కాకపోవచ్చని నేను అనుకుంటున్నాను. ఇది తాత్కాలిక బెదిరింపులే కానీ.
ఓకే, మళ్ళీ మాట్లాడదాం సార్. రాధా మ్యామ్, ఇప్పుడు ప్రస్తుతం పరిణామాలపై స్పందించిన ఇజ్రాయెల్ సైనిక దళాల అధిపతి మరో అవకాశం లేకనే ఇరాన్పై దాడులు చేయాల్సి వచ్చింది అన్నారు. అంతగా విషమించిన పరిస్థితులు, కారణాలు ఏంటంటారు?
ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే ఈ ఇరాన్ ఇజ్రాయిల్ చెప్తున్నది ఈ న్యూక్లియర్ వెపనైజేషన్, ఈ ఇరాన్ న్యూక్లియర్ వెపనైజేషన్కి ఎగెనెస్ట్గా మేము అటాక్ చేశాము అని అంశాన్ని ముందుకు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ న్యూక్లియర్ వెపనైజేషన్ ఇది ఇరాన్తో ప్రారంభమైంది, ఒక్క ఇరాన్తోనే ఆగిపోదు. రాబోయే కాలంలో ఇటు యుఏఈ కానీ, సౌదీ అరేబియా కానీ, అలాగే మిగిలిన ఈ ఏషియన్ కంట్రీస్ అన్నీ కూడా ఈ న్యూక్లియర్ వెపనైజేషన్ చేసుకోవటానికి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు రాబోయే కాలంలో కనిపించవచ్చు. కాబట్టి ఒక్కసారి న్యూక్లియర్ వెపనైజేషన్ ఈ కాంపిటీషన్లో కనుక మిగిలిన ఈ వెస్ట్ ఏషియన్ కంట్రీస్ అన్నీ ఎంటర్ అయిన పరిస్థితిలో కంప్లీట్గా వెస్ట్ ఏషియాకి ఉన్నటువంటి ఈ స్టేబుల్ సిచ్యువేషన్ కంప్లీట్గా అన్స్టేబుల్ అయినటువంటి పరిస్థితి, అలాగే కంప్లీట్గా వెస్ట్ ఏషియన్ పీస్కే ఒక క్వశ్చన్ మార్క్గా కూడా రాబోయే కాలంలో ఉండవచ్చు. అలాగే ముఖ్యంగా ఇరాన్ ఈ న్యూక్లియర్ వెపనైజేషన్ కనుక జరిగితే ఇది ఎగ్జాక్ట్లీగా ఇజ్రాయిల్కి ఒక థ్రెట్గానే పరిగణిస్తుంది ఇజ్రాయిల్. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఈ హమాస్కి అలాగే ఇజ్రాయిల్కి జరుగుతున్నటువంటి ఈ కాన్ఫ్లిక్ట్లో ఈ హమాస్కి సపోర్ట్ చేస్తున్నటువంటి ఇరాన్ సపోర్ట్తోని అలాగే ఇరాన్ వెపన్స్తోని ఈ హమాస్ తన కాన్ఫ్లిక్ట్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఒక్కసారి న్యూక్లియర్ వెపనైజేషన్ కనుక జరిగితే ఈ ఇరాన్ యొక్క అలైస్ అన్ని మిగిలిన దేశాలన్నీ కూడా వీటికి సపోర్ట్ చేస్తాయి. అలాగే ఈ వెపనైజేషన్ కాంపిటీషన్ అన్నది start అవుతుంది.
Right,
ఈ కాన్ఫ్లిక్ట్ మరింత ఎక్కువయ్యే పరిస్థితి కూడా మనకు కనిపించవచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ జరిగిన దాడిలో ముఖ్యంగా ఇదే అంశాన్ని సిగ్నిఫికెంట్గా మనం పేర్కొనవచ్చు.
okay, రైట్. జమీందర్ గారు, ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఈ దాడులు మధ్యప్రాచ్యంలో విస్తృత యుద్ధానికి దారితీసే అవకాశం ఉందా? అదే జరిగితే ప్రపంచవ్యాప్త పరిణామాలు ఎలా ఉంటాయంటారు?
మేడం, నేను అనుకోవటం ఇది విస్తృత యుద్ధానికి దారితీసే పరిస్థితులు ఉంటాయని నేను అనుకోను. ఎందుకంటే ప్రపంచ పరిశ్రమలకి కానీ ప్రపంచ కదలికకు కానీ మధ్యప్రాచ్యం యొక్క ముడి చమురు చాలా అవసరం. మనం చూస్తున్నాం ఈ 2 రోజుల్లోనే కేవలం ఈ యుద్ధ ఈ చిన్నపాటి బాంబుల వర్షం పరిణామాలతో మొత్తం చమురు రేట్లు 10% పెరిగిపోయింది. కారణం ఏంటంటే మనం చూస్తే ఆ గల్ఫ్ సముద్రం ఉంది కదా, గల్ఫ్ సముద్రం అంటాం. ఈ గల్ఫ్ సముద్రం అరేబియా సముద్రంతో కలుస్తుంది. ఈ అరేబియా సముద్రం కలిసి చోట మధ్యలో ఒక హోమర్స్ అనే ఒక జలసంధి ఉంటుంది. అది ఇరాన్ ఆధీనంలో ఉంటుంది జలసంధి. మరొక వైపు ఖతార్ ఉంటుంది. సో వరుసగా చూసుకుంటే Saudi, Kuwait, Saudi Arabia, Qatar, Bahrain ఇట్లాంటి దేశాలన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నాయి. సో రోజుకి ఆ ప్రపంచంలో ట్రాన్స్పోర్ట్ రవాణా అయ్యే ముడి చమురులో 1/5 అంటే ప్రతి 5 బ్యారెల్లో ఒక బ్యారెల్లో ఈ జలసంధి ద్వారానే రవాణా అవుతుంది. సో అందుగురించి ఎప్పుడైతే ఇరాన్తో ఈ యుద్ధాన్ని కానీ ఎక్కువగానే చేస్తే ప్రపంచంలో ముడి చమురు అనేది బ్లాక్ అయిపోతుంది. అదేవిధంగా అమెరికా స్థావరాల మీద కూడా ఇరాన్ లక్ష్య పెట్టవచ్చు. ఇది మనం చరిత్రలో చూసాం, అమెరికా యొక్క యుద్ధ నౌకల మీద ఇరాన్ కూడా దాడి చేయటం అనేది. ఇప్పటికే అమెరికా తన దేశ పౌరులు కూడా అక్కడి నుంచి వెనక్కి వచ్చేమంది, బహ్రైన్ నుంచి కానీ ఇరాక్ నుంచి కానీ అటువంటి దేశాల నుంచి అమెరికా పౌరుల్ని వెనక్కి వచ్చేమంది. అంటే అమెరికా భయపెడుతుంది, భయపడుతుంది కూడా అమెరికా. సో అందుగురించి నేనైతే ప్రపంచవ్యాప్త యుద్ధం జరుగుద్దని నేను అనుకోను. ఎందుకంటే ఇక్కడ రవాణా అమెరికాకి ఎంతైతే ముఖ్యమో అక్కడ చైనాకి ముఖ్యము, అదేవిధంగా రష్యాకి ముఖ్యము.
ఓకే.
ఇప్పుడు మన ప్రపంచంలో నూతన సమీకరణలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నూతన సమీకరణలో రష్యా, చైనా, ఇరాను ఒక కూటమిగా ఏర్పడటానికి ఇదివరలోనే అవకాశాలు ఏర్పడినాయి. దానికి తోడు ఇండియా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ అణు ఒప్పందం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇండియా మీద కూడా ఆంక్షలు విధించాడు ట్రంప్ గారు, విధించారు. ఆ ఆంక్షల నేపథ్యం ఏంటంటే ఇరాన్ నుంచి ప్రపంచ దేశాలు ముడి చమురుని దిగుమతి చేసుకోకూడదని. మనకి రూపాయి మార్కెట్తో ముడి చమురుని మనం చక్కగా దిగుమతి చేసుకునే వాళ్ళు తర్వాత ఇబ్బంది పడ్డాం. మనకి కలిసి వచ్చిన అంశం ఏంటంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ద్వారా రష్యా నుంచి ముడి చమురు మన దేశానికి వస్తుంది. సో అందుగురించి భారతదేశంలో లాంటి దేశం కూడా ఈ యుద్ధాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి కానీ లేకుంటే బలపడటానికి కానీ ప్రయత్నం చేయదు.
ఓకే, అవకాశం
తప్పనిసరిగా మధ్యవర్తిత్వం వహిస్తుంది. యుద్ధాన్ని ఆపటానికే మోడీ ప్రభుత్వం కానీ ప్రయత్నం చేస్తుంది, విదేశాంగ విధానం ప్రయత్నం చేస్తుంది అనేది కూడా నా అభిలాష.
ప్రయత్నిస్తాను. రైట్ సార్.
సో అందుగురించి ఈ యుద్ధం అనేది తీవ్రతరం కాదు మేడం.
ప్రతిధ్వనిలో ఓకే
కానీ ఏంటంటే ఇది బేస్ చేసుకుని మాత్రం అటు ఒకే దెబ్బకి రెండు పిట్లు అన్నట్టుగా ఒకవైపు ఇరాన్కి బలహీనపరచడానికి, మరొక వైపు పాలస్తీనాన్ని ఎథ్నిక్గా క్లీన్జింగ్ చేయడానికి అమెరికా ప్రభుత్వం ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే మనం ఈ యుద్ధాన్ని చూడాలి.
ఓకే రైట్ సార్. రథ మ్యామ్, 2018లో అణు ఒప్పందం నుంచి తనంతట తానే బయటకు వచ్చిన ట్రంప్ మళ్ళీ అదే ఒప్పందం చేసుకోమని ఇరాన్పై ఎందుకు ఒత్తిడి పెంచుతున్నట్లు, దీనిలో ఏమైనా మతలబు ఉందంటారా?
2015లో ఈ joint plan of action between Iran అలాగే world super powers United States of America, China, Germany వంటి 6 కంట్రీస్తో ఈ జాయింట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఎంటర్ అయినటువంటి పరిస్థితి. అయితే అప్పటి నుంచి 2018 కల్లా ట్రంప్ అలాగే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తనంతట తనే ఈ జాయింట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్స్, ఈ న్యూక్లియర్ డీల్ నుంచి వైదొలిగినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే అప్పుడు చెప్పినటువంటి సినారియో, ఈ ఇరాన్ తను చేసినటువంటి ఒప్పందానికి వ్యతిరేకంగా ఈ కంప్లైంట్స్ చేయట్లేదు అన్న వాదన అప్పుడు చేశారు. అయితే మళ్ళీ 2023 ఈ బైడెన్ ఉన్నప్పటి నుంచి మరొక్కసారి ఒక ఎఫర్ట్ అయితే అప్పటి నుంచి జరుగుతూ వస్తుంది.
మళ్ళీ ఈ జాయింట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ని రివైవ్ చేయాల్సిన పరిస్థితి, అలాగే ఈ డిస్కషన్స్ అన్నవి జరుగుతూ వస్తున్నాయి. అయితే టెక్నికల్గా మనం చూసినట్లయితే ఈ అప్పుడు చేసుకున్నటువంటి అంటే 2015 ఈ డీల్ 2025 కల్లా టెక్నికల్గా ఎండ్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే మరొకసారి నియర్లీ ఇప్పటికీ United States of America Trump మరొకసారి ఇరాన్తో డిస్కషన్స్ జరుపుతున్నారు. అలాగే నియర్లీ 7 రౌండ్స్ ఆఫ్ డిస్కషన్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. అయితే దీనికి ఒక ముఖ్యమైన కారణం ఇప్పుడున్నటువంటి ఈ జియోపొలిటికల్ సినారియో, అలాగే ఎకనామిక్ టెన్షన్స్ ఆధారంగా ట్రంప్ మరొకసారి ఈ ఇరాన్తో ఈ డీల్ తను చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు.
Right,
ముఖ్యంగా ఫస్ట్ రీజన్ ఇంటర్నేషనల్ కాన్ఫ్లిక్ట్స్ మరింత పెరిగే అవకాశం ఉంది ఒకవేళ ఈ డీల్ కనుక అలాగ వదిలేసినట్లయితే.
okay,
మరొకటి purely business.
right,
so 2023 నుంచి Iran engagement United States of అమెరికాతో ఎక్కువ అవుతూ వస్తున్నటువంటి పరిస్థితి. సో మరొకసారి కంప్లీట్గా ఇరాన్తో ఈ బిజినెస్ ఎంగేజ్మెంట్స్ కానీ అలాగే ఇంటర్నేషనల్ కాన్ఫ్లిక్ట్స్కి మరొకసారి దారి తీయకుండా చేయాలనే అంశాన్ని ఇక్కడ మనం విశ్లేషణ చేయొచ్చు.
yeah, రైట్. జమీందార్ గారు, నిజానికి ఇప్పుడే కాదు, ఇరాన్పై దాడులు ఆ దేశం వార్తల్లో నిలిచిన సందర్భాల్లో ఎక్కువగా వారి అణు కార్యక్రమానికి సంబంధించినవే ఉన్నాయి. అంటే మొదటి నుంచి ఇది ఎందుకు వివాదాస్పదంగా ఉందంటారు?
మేడం, అమెరికా ఒక ఎయిమ్ పెట్టుకుంది, ఈ ప్రపంచంలో నేనే అణువస్త్రాలు తయారు చేయాలి, ఈ ప్రపంచానికి నేనే పోలీస్గా వ్యవహరించాలి. ఈవెన్ భారతదేశం కూడా మనము పొఖ్రాను పరిశోధనలో కానీ అట్లాంటి చోట్ల మనము అణు ఆయుధాలని మనం పరిశోధించినప్పుడు అమెరికా మన మీద ఆంక్షలు విధించింది. సో అంటే ఏంటంటే ఇదేమన్నా ఒక్క కేవలం ఈ 5 దేశాలే రాసిపుచ్చుకోలేదు కదా మేడం, అది చైనా, అమెరికా అట్లాంటి దేశాలే అణు బాంబులు తయారు చేయడానికి ఇప్పుడు భారతదేశం దాంట్లో ఇంక్లూడ్ చేశారనుకోండి. సో అందుగురించి అమెరికా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ ప్రపంచంలో నేనే అగ్రగామిగా ఉండాలి, ఏ అభివృద్ధి చెందుతున్న దేశం కూడా అభివృద్ధి చెందకూడదు, అభివృద్ధి చెందుతుంటే అవసరమైతే ఆ దేశంలో ఉన్నటువంటి ఇంపోర్ట్స్, దేశం నుండి వస్తున్నటువంటి ఇంపోర్ట్స్ మీద పన్నులు వేస్తాను, లేకపోతే ఆ దేశంలో ఉన్నటువంటి సైంటిస్టుల్ని చంపుతాను, లేకుంటే ఆ దేశాన్ని జియోగ్రఫికల్గా బాంబుల వర్షం కురిపించి సర్వనాశనం చేస్తాననేది అమెరికా ధోరణిగా మనకి కనబడుతుంది ప్రపంచవ్యాప్తంగా. అది చాలా యుద్ధాలు చేసింది, అది ఆఫ్ఘనిస్తాన్లో చేసింది, వియత్నాంలో చేసింది, వెనిజులాలో చేసింది, చాలా చోట్ల చాలా యుద్ధాలు చేస్తూనే ఉంటుంది అమెరికా.
Okay
కానీ సక్సెస్ అయింది మాత్రం మనకు కనపడదు. ఈలోగా మాత్రం అపారమైన జనసంపద, అది సహజ సంపద, జనము చనిపోవటం అనేది మనం చూస్తూ ఉంటుంటాం.
okay
సో అది అందులో భాగంగానే మనం చూడాలి, ఇరాన్ని ఎదగనివ్వకూడదు.
okay, right.
ఎప్పుడైతే 2015లో ఇరాన్పై ఆంక్షలు విధించారో, జనజీవన స్రవంతిలో ఈ దేశం రావడానికి ప్రయత్నం చేసిందో, ఐరోపా దేశాలన్నీ కూడా ఇరాన్తో అనేక అగ్రిమెంట్లు, కార్లు పరిశ్రమలు అట్లాంటి ముందుకు వచ్చినాయి.
ఏదైనా ఆధిపత్యం చూపిస్తుంది. Right sir.
Yes, అగ్రరాజ్యం ఆధిపత్యం.
Radha ma'am,
మేడం, ఒక్క పాయింట్ మాత్రం చెప్తాను మేడం.
యా చెప్పండి.
2018లో బయటకు వచ్చిన తర్వాత కేవలం అమెరికా బయటకు వచ్చింది, కానీ మిగతా ఐరోపా దేశాలు, చైనా, రష్యాలు కూడా ఇరాన్ ఒప్పందం నుంచి బయటకు రాలా. ఒక్క అమెరికా బయటకు వచ్చింది. అంటే దాని అర్థం ఏంటంటే the world is ready to do business, even India also ready to business with Iran.
Okay
Iran అభివృద్ధి చెందనివ్వండి, అది కూడా ఒక మంచి దేశంగా మనము చూద్దాం.
ఓకే రాధామామ్, అయితే ఈ ఉద్రిక్తతలన్నీ కూడా భారత్ వంటి దేశాలపై అసలు ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? ముఖ్యంగా ఇంధన భద్రత, చమురు ధరలకు సంబంధించి ఎలా ఉండొచ్చు అంటారు?
ముఖ్యంగా ఈ స్ట్రెయిట్స్ ఆఫ్ హార్మస్ ఇది బిట్వీన్ ఇరాన్ అండ్ ఒమన్ మధ్య ఉన్నటువంటి ఒక crucial supply chain transportation unit. ఒకవేళ దీనిపై కనుక అటాక్ జరిగినట్లయితే అన్డౌటెడ్లీ ఇది ఒక సప్లై చైన్ డిస్రప్షన్కి దారితీస్తుంది. ముఖ్యంగా టోటల్ వరల్డ్ పెట్రోల్ కానీ ఎనర్జీ ఎక్స్పోర్ట్స్ నియర్లీ 15 to 20% ఈ స్ట్రెయిట్స్ ఆఫ్ హార్మస్ ద్వారానే సప్లై చేయబడుతుంది. కాబట్టి ఒకవేళ ఈ కాన్ఫ్లిక్ట్ అరౌండ్ రెడ్ సీ కనుక జరిగినట్లయితే అది పర్వాలేదు. కనుక ఒకవేళ కానీ ఈ క్రూషియల్, ఈ significant transportation supply chain unit ఈ స్ట్రైట్స్ ఆఫ్ హార్మస్ పైన కానీ ఒకవేళ ఏవైనా డిస్రప్షన్ కనుక జరిగితే ఇది అన్డౌటెడ్లీ ఇంటర్నేషనల్ ఆయిల్ ప్రైజెస్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. దాని ద్వారా ఇంటర్నేషనల్ ఇన్ఫ్లేషన్ భారత్తో పాటు మిగిలిన energy consuming nations, almost all entire world economy inflation పెరిగే పరిస్థితి మనకు కనిపించవచ్చు.
ఓకే,
కాబట్టి ఇప్పుడున్నటువంటి కాన్ఫ్లిక్ట్ ఆల్రెడీ డిప్లొమాటిక్ డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇది పెద్దది అవదనే ఆశిద్దాం. ఒకవేళ కనుక ఇలాంటి క్రూషియల్ సిగ్నిఫికెంట్ పాయింట్స్ పై అటాక్ జరిగితే మాత్రం అది ఇంటర్నేషనల్గా ఇన్ఫ్లేషన్ అలాగే సప్లై చైన్ డిస్రప్షన్స్కు దారితీస్తుంది.
దారితీస్తుంది. రైట్ మా జమీందార్ గారు, ఫైనల్గా చెప్పండి, ఈ పరిణామాలను బ్రాడ్ చూస్తే అంతర్జాతీయ సమాజంలో ఏ ఏ దేశాలు అసలు ఎటువైపు నిలుస్తున్నాయి? మన దేశం ముందున్న దౌత్యపరమైన సవాళ్లు ఏం చెప్తారు?
ఎస్ మేడం, భారతదేశం ముమ్మాటికి దౌత్యపరంగా సహాయం చేయడానికే ప్రయత్నం చేస్తుంది. ఒకటి, భారతదేశం ఇరాన్తో మంచి సంబంధాలు నెలకొల్పుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అక్కడ చబహార్ నౌకాశ్రయం కూడా ఉంది. ఈ చబహార్ నౌకాశ్రయం ద్వారా కూడా ఏంటంటే రవాణా చేసుకుని మనము యూరోప్ దేశాలకు కానీ లేకుంటే నార్త్ యూరోప్ దేశాలకు కానీ మనము ఎగుమతులు చేయడం కూడా అవకాశం ఉంటుంది. ఇప్పటికే అనేక ప్రాజెక్టులు మనం అక్కడ హార్బర్స్ అట్లాంటి ప్రాజెక్టులు కూడా నడుస్తున్నాయి. మనకు చిరకాలంగా కూడా ఇరాన్ భారతదేశానికి మంచి మిత్రుడు కూడా. సో అందుగురించి నేను అనుకోవటం ఇరాన్కి వ్యతిరేకంగా భారతదేశం పనిచేయటం కంటే భారతదేశం తప్పనిసరిగా దౌత్యపరంగా మంచి సంబంధాలతో యుద్ధ నివారణకే ప్రయత్నం చేస్తుంది మన విదేశాంగ విధానం అనేది నా అభిప్రాయం. అదే సందర్భంలో తప్పనిసరిగా అరబ్ దేశాలన్నీ కూడా, అరబ్ లీగ్ దేశాలు, ఓపెక్ దేశాలు కూడా ఈ యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మాత్రం ప్రయత్నం చేయలేవు. ఎందుకంటే వాళ్ళ ఎగుమతులు ఆగిపోతే వాళ్ళ యొక్క జీవనాధారాలు కూడా బలహీనపడే అవకాశాలు ఉంటాయి. సో అందుగురించి ఇప్పటికే మనం చూస్తున్న 13% వరకు కూడా చమురు ధరలు పెరిగింది కేవలం యుద్ధ వాతావరణంతో. ఒకవైపు హార్ముజ్ జలసంధిని బ్లాక్ చేసి, మరొక వైపు సూయజ్ కెనాల్ని బ్లాక్ చేసి, మరొక వైపు బాబెల్ మండెబ్ జలసంధి ఉంటుంది కదండి, యెమెన్కి ఇక్కడ జిబోటీకి మధ్యలో ఎర్ర సముద్రంలో, అది దాన్ని బ్లాక్ చేసేసి మరొక వైపు ఇక్కడ పాలస్తీనా మీద యుద్ధం చేస్తూ ఉంటే అక్కడ పరిస్థితులు ప్రపంచం యొక్క పరిశ్రమల మీద, ప్రపంచం యొక్క అభివృద్ధి మీద, అన్నిటి మీద ఆధారపడి ఉంటాయి. కనుక నేను అనుకోవటం ఈ చాలా దేశాలు యుద్ధం కావాలని కోరుకోవు. యుద్ధం కావాలని కోరుకునేది బహుశా అమెరికా, ఇజ్రాయేలే కావచ్చు, కానీ మిగతా దేశాలు ముందు వెళ్తాయని నేను అనుకోను. ప్రయత్నం చేయొచ్చు అమెరికా తనకున్న ఇన్ఫ్లుయెన్స్తో, ట్రేడ్ రిలేషన్స్తో ప్రయత్నం చేయొచ్చు. పాకిస్తాన్ లాంటి దేశాన్ని తన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు.
Yeah,
కానీ అది మాత్రము పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని మాత్రం నేను అనుకోవట్లేదు మేడం.
రైట్, thank you అండి జమీందార్ గారు అండ్ రాధా మ్యామ్. ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.